ఇవాళనైతే ఇంటికాడ ఉండి టైం పాస్ అవుతలేదు. అట్లా జనగాం పోదామని అయితే ఇద్దరం అయితే రెడీ అయినాం. జనగాం పోతున్నాం. జనగాం పోతున్నాం అంటే ఉట్టిగా కాదు, ఆధార్ కార్డు ఇట్లా చేంజ్ చేసుకోవాలి. చాలా రోజులు అయింది ఆధార్ కార్డు చేంజ్ చేయించక, అప్డేట్ కొట్టలే. మొత్తానికైతే తాళం వేసినాం, బండి అయితే స్టార్ట్ చేస్తున్నా, పోవాలి కదా జనగాం. అయితే జనగాం పోతుంటే కుక్క పిల్ల చూడు, ఇక పోకు పోకని అడ్డం పడి పోతుంది. అగో బండికి అడ్డం ఉంది. పోతున్నాం. ఆడే నా సామే. సిగ్నల్ అయితే పడ్డది, ఆగినాం. అయితే మొత్తానికైతే మనం ఈ ఆధార్ కార్డ్ కాడికి అయితే వచ్చేసినాం. Aadhaar card change Saint Mary school గల్లీలో అయితే ఉంటుంది. బండ్లు బాగానే ఉన్నాయి, మంది బాగానే ఉన్నట్టు. ఎంతమంది ఉన్నా ఇలా చేసుకొని పోవాల్సిందే. లోపల దాకా పోయినాం, అప్డేట్ అయిందా అని నా ఫామ్ అడిగితే ఆధార్ అప్డేట్ కాలేదట. ఇక అందుకే చక్కగా ఇంటికి పోతున్నాం. మళ్ళా 2-3 రోజులకు ఆధార్ కార్డు చేంజ్ చేయించుకోనికి అయితే రావాలి. కూరగాయలు అయితే తీసుకున్నాం, ఇక ఇంటికి అయితే బయలుదేరినాం. పోతా పోతా మధ్యలో ఫోటోలు అయితే దిగాలి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ. కొద్దిగా ఫోటోలతో రేపు పని ఉండే. కానీ అయితే పక్క పొంటి అయితే ఒక ఫోటో స్టూడియోలో ఫోటోని అయితే దిగిన. మొత్తానికి అయితే ఫోటోలు అయితే తొందరగా, అప్పటి లెక్క లేదు ఇప్పుడు సిస్టమ్, ఆన్లైన్ మొత్తం డైరెక్ట్ ప్రింట్ తొందరగా ఇచ్చిర్రు. బట్ మంచి వచ్చినాయా? మంచిగా వచ్చినాయా అంటే మనం ఎట్లున్నామో గట్లనే వస్తాయి. ఏమైనా క్లారిటీ వస్తాయా? నూడిల్స్ తినడానికి అయితే హోటల్కి అయితే వచ్చేసినాం. నూడిల్స్ మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారైతే ముందుగా subscribe చేసుకోరు. ఎందుకంటే మనం వచ్చేసి పొద్దున్నే మొత్తం బండి అయితే లోకల్ అనేది తోలుదాం. అక్కడ జరిగే కొన్ని కొన్ని సిచ్యువేషన్లు వీడియోస్ ద్వారా మీకు అందజేయాలని జరుగుతుంది. ముందుగా అయితే ప్రతి ఒక్కరు subscribe చేసుకోరి, ఆదరించండి.